అదే బాబు గారు, ఎన్ని రోజుల నుంచో మీ చేత ఒక్కసారి పెట్టించుకుందామని.
మన మన ఖాళీ ఉండలేదు.
అయ్యో
మై చేత పెట్టిస్తావా?
అయ్యో, మీరు అపార్థంగా ఆలోచించారు.
సెంచిరెడ్డి గారి చేత పెట్టిస్తావా? నీకు ఇబ్బంది లేదు.
అయ్యో, మీరు అపార్థంగా ఆలోచించారు బాబు. మీ చేత 14 కేజీలు వడ్రానం పిడుచుకుందాము అనుకున్నా.
ఎన్ని కేజీలు?
14 కేజీలు.
అడుగు పెట్టి అరగంట కాలే వీళ్ళు అమ్మ కడుపులో 14 కేజీలు వడ్రాను. పిలిపించు అమ్మాయిని.
రామ్మ రావే బాబు గారు, ఆగలేకపోతున్నాడు.
అంతా ఉత్తవారమే.
నా మాట విను రామ్మ.
తొందరగా పిలిపించు, వరదలో చిక్కున్నాడు ఉన్నట్టు పరిస్థితి నా పరిస్థితి అట్టుంది.
సరే
తొందరగా పిలిపించు.
బాబు గారు, అమ్మాయి వస్తుంది. అమ్మాయికి ఏం తెలియదు,
మనకు మాత్రం ఏం తెలుసు, మనం వచ్చింది ఇప్పుడేగా.
అందుకోసమే మీ జాగ్రత్త కోసం చెబుతున్నా. మా అమ్మాయిని అలా అలా తాగటం కానీ, ఇలా వాటేసుకోవటం కానీ, పొరపాటున కాలు పైన వేయటం కానీ చేయబాకండి, ఖర్చు పెరిగింది.
ఖర్చు పెరుగుద్దా? వరదలో చిక్కున్న వాళ్ళకి పులిహోర పట్టాలు పంచాలి.
నేను అనుకోలేదు నాయన, కరువు పనికి ఏమైనా పోతున్నారేమో అని అనుకున్నా.
అవి ఆపేసారు, పథకాలు ఎక్కువ ఆపేశారు.
అవునా, సరేలే.
తొందరగా పిలిపించు. ఈ ముండకెందుకు రాజకీయం?
Hello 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 బాబు గారు, అమ్మాయి వస్తుంది, జాగ్రత్త నాయన, జాగ్రత్త. అదే మీ మంచి కోసమే, అందుకోసమే మీకోసమే నేను చెప్తున్నా, జాగ్రత్త.
మనం ఎవరు ఏం చేయలేదుగా.
అమ్మాయిని మల్లెపూలాగా చూసుకోండి, అమ్మాయిని మల్లెపూలాగా చూసుకోండి.
లతప్ప అంత తేడా రానేస్తాను మనిషిని. తొందరగా పంపించు. మనిషి మీద నమ్మకం ఉండాలా?
బాబు గారు చూశారా అమ్మాయిని? అమ్మాయిని చూసారా?
అసలు చూడనిచ్చినా నోడిచ్చావా?
అదేమిటి బాబు,
అది కాదు లతప్ప, అసలు ఏం జరిగింది ఇప్పుడు అసలు?
అదేమిటి అమ్మాయి వచ్చినే, అమ్మాయి వచ్చినే?
మొత్తం మాట చెప్పాలి.
ఆరో బాబండి, మొత్తం అబద్ధాలు ఆడతారే. అమ్మాయి వచ్చిపోయింది బాబు,
కరెంట్ వచ్చిపోయినట్టుంటేను
కరెంట్ వచ్చిపోయినట్టుందా? సరే పిలిపిస్తా.
తొందరగా
రామ్మా రావే. వాడికి వచ్చిన భ్రాంతిలాగా నటివే, వాడి దగ్గర ఉన్న మూట కోసం బాగుపడిపోతావమ్మా, నా మాట విను.
వేసే ముండకి 3 నెలలు అనుకోవాలి ముండ.
అమ్మా ఈ మూట కంటే వాళ్ళు అయ్యేది ఇంకా పెద్ద మూట అంటమ్మా, బాగుపడిపోతావు రావే నా మాట.
క్షణము ఎవరు మూట వాళ్ళదే. తొందరగా పిలిపించు.
ఎందుకే భయపడతావు? భయపడాల్సిన పని ఏముంది? వీళ్ళయ్యే నన్ను ఏం చేయరు, వీడు మాత్రం నిన్నేం చేస్తాడు? కన్న తల్లిని చెప్తున్నా, నా మాట విను రామ్మా. నా మాట.
మయ్యకి అంత మంచి పేరు ఉందన్నమాట.
యాండోయ్ సుబ్బారావు గారు, అక్కడేదో మా అమ్మ ఉంది కదా అని మనసును కాస్త సందేహించి దూరంగా ఉంటుంటే కాలు కదలపురేమండి.
ఓయ్ ఇంకేం కదలేదు, ఇంజన్ చల్లబడింది.
వర్షం
ఏం అందమో ఏం సోకు.
నిన్నే కోరితిరా నీదరి చేరితిరా, నిన్నే కోరి నీదరి చేరి నన్ను దయ చూడరా, నీ కదా చూడరా, నన్ను దయ చూడరా, నిన్నే కోరితిరా నీదరి చేరితిరా, నిన్నే కోరి నీదరి చేరి నన్ను దయ చూడరా, నీ కదా చూడరా, నన్ను దయ చూడరా. నీ దానరా నీ దాసిరా నీపై మనసే నిలిపేనరా, నీ దానరా నీ దాసిరా నీపై మనసే నిలిపేనరా, మనసిచ్చిన జవరాలిని, మనసిచ్చిన జవరాలిని దరిచేరి నన్నేలు.
ఏమండి, 3 ఫేస్ కరెంట్ తగిలినంత పని అయిందండి వ్యవహారం.
ఆహా, నిన్నే కోరితిరా నీదరి చేరితిరా, నిన్నే కోరి నీదరి చేరి నన్ను దయ చూడరా, నీ కదా చూడరా, నన్ను దయ చూడరా.
జాలి తలపవు జవరాలి పైన సుందరాకార సుకుమార, జాలి తలపవు జవరాలి పైన సుందరాకార సుకుమార, మనసిచ్చిన జవరాలిని, మనసిచ్చిన జవరాలిని మధురామృతం కోరి మధుసూదన్ లాలరా లాలరా.
ఏందని ఇంతలో పట్టు పెట్టారు, ఊపిరి ఆడకుండా పెట్టారు ఎవరు?
దీని పేరే ఊపిరాడని పట్టు.
అదే
నిన్నే కోరితిగా నీదరి చేరితిగా, నిన్నే కోరి నీదరి చేరి నన్ను దయ చూడరా, అంతగా చూడరా, నన్ను దయ చూడరా.
లోపలేదన్న చప్పుడు, లోపలేదన్న చప్పుడు.
ఎక్కడా ఎక్కడండి?
వాము
మా ఇంట్లోనా? నేను చూసిస్తాను.
ఉండండి. వాము ఏమండి?
ఏమంటే లోపల లోపల మీ రంగనాయకు వచ్చింది.
వామ్మో, దాన్ని ఇంట్లో ఉంచిన సంగతి తెలవక నా నోటికి వచ్చినట్టులా వాగి నా కొంప ముంచారు కదా నీ అమ్మ కడుపులు మాడ. ఎడిపోవాలి ఇంతకీ?
చాలా ఊరుకోండి, అది మీ రంగనాయకు కాదు, ఏమీ కాదు, మా చెల్లెలు చిత్రండి.
ఎవరు మన చిత్ర?
మీరు వస్తున్నారని తెలిసి మా అడుగు పిస్తాను, నేను ముచ్చైన కూడా ఉట్టి ఉస్తారాని ఎంత
నువ్వేడికి పిల్లి వచ్చినట్టు వస్తున్నాయి. నువ్వేడికి?
బావగారు మీరు లోపలికి వెళ్తున్నారు కదా, నేను కూడా లోపలికి వచ్చి ఏం చేస్తానో తెలుసా? శ్రీరంగ రంగా చీకట్లో దొంగ, శ్రీరంగ రంగా చీకట్లో దొంగ, నా చీర బంగా చీరంగా, ముద్దు ముచ్చటుంది ఓ చిన్న పాటు, ఈ సంధి వేళలో నీతోని పరుగు, ఈ సంధి వేళలో నీతోని పరుగు, ఈ సంధి వేళలలో ఇయ్యాల నువ్వయ్యరో, ఈ సంధి వేళలలో ఉయ్యాలలో గయ్యాలో.
భజన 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 చేస్తుందంట లోపలికి వచ్చేది.
అమ్మాయి దగ్గర కూడా ఉంది.
అబ్బో చాలా ఉంది, అప్పుడప్పుడు తీస్తుంది అది బయటికి.
బావగారు నేను కూడా వస్తానండి.
ఓయ్ వదిలే.
వస్తా బావగారు.
అరే ఏం చేస్తావు గదిలోకి వచ్చి?
బావగారు అమ్మ చెప్పింది, చిత్ర చిత్ర అక్క బావ లోపలికి వెళ్ళి ఏం చేస్తున్నారు, దగ్గరుండి కూర్చొని నేర్చుకోమని చెప్పింది.
అదిలే చేసేటప్పుడు చూసి నేర్చుకోమంది. అక్క మంచం పైన ఉంటే, అక్క మంచం కింద ఉంటే దడుచుకు వస్తే మన లోపల ఏమైనా గోళీ ఆట ఆడుకుంటారు అనుకున్నది ఏది వ్యవహారం తెలియదు.
నేను మంచం కింద ఉంటా, నేను మంచం పైన ఉంటా.